శ్రీహ ఓం స్వస్తి శ్రీ గణేశాయ నమః. ఓం మేధా దక్షిణామూర్తయే నమః. ఓం శ్రీ శంకర భగవత్పాదాః విజయంతే. ఓం. ఓం సద్గురు అంతర్ముఖానంద వేదవ్యాస భట్టారక జగద్గురు శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. బ్రహ్మ సూత్ర శంకర భాష్యం భూమాది అధికరణంలో 8వ భాగంగా చెప్పుకుంటున్నాం. నిన్నటి భాగంలో చెప్పుకున్నది మరొకసారి. నిన్న ఒక ప్రశ్న ఏంటంటే, పూజ్యుడా ప్రాణం కంటే గొప్పది ఉందా అని ప్రశ్న. అప్పుడు ప్రాణం కంటే గొప్పది ఇది ఉంది అని ప్రతివచనం కానీ లేదు కదా, భూమ ప్రాణం కంటే అధికమైనదిగా ఉపదేశించబడుతున్నదని ఎట్లంటారు? ప్రాణానికి సంబంధించిన అతివాదిత్వాన్నే ముందుకు లాగటం కనబడుతుంది, అందువల్ల ప్రాణాద్యుపదేశం లేదు అని సమాధానం ఇక్కడ చెప్పారు. ఇది ప్రాణానికి సంబంధించిన అతివాదిత్వం యొక్క అనుకర్షణం అని చెప్పడం శక్యం కాదు. ఎందువల్లంటే సత్యం అనే విశేషం చెప్పబడుతుంది కాబట్టి అని చెప్పారు. మళ్ళీ ఇక్కడ ఇంకో ప్రశ్న, ఇక్కడ మళ్ళీ విశేషం అని చెప్పారు కదా, విశేషవాదం కూడా ప్రాణానికి సంబంధించింది అవుతుంది కదా, ఎట్లు అదెట్లు అని అడిగారు. అప్పుడు ఇది ఇతడు అగ్నిహోత్రి, ఇతడు సత్యం పలుకుతాడు అన్నప్పుడు కూడా ఎవడు సత్యం పలుకుతాడు అంటే ఇతడు సత్యం పలుకుతాడు అన్నప్పుడు అతని అగ్నిహోత్రత్వం అంటే అగ్నిహోత్రం చేసేవాడే ఉండటం అనేది సత్యం పలకడం చేత కాదు, మరేమనగా అగ్నిహోత్రం చేతనే అని. అయితే సత్యవచనం అనేది ఆ అగ్నిహోత్రులో ఉన్న ఒక విశేషంగా చెప్పబడింది అన్నప్పుడు అతివాదిత్వం సత్యవచనం చేత కాదు కాబట్టి ప్రకృతమైన ఇక్కడ ప్రకృతమైన ప్రాణ విజ్ఞానం చేతనే అయితే సత్యవదనం ఆ ప్రాణవేత్తలో ఒక విశేషంగా వివక్షితమై ఉండాలి కదా అని సమాధానం అని ఇది సరికాదంటామని. ఎలా అంటే శృతి అర్థాన్ని అంటే ఒక శృతి యొక్క అర్థాన్ని విడవలసి వస్తుంది అలా చెప్తాం కాబట్టి శృతిని బట్టి అయితే అతివాదిత్వం అనేది సత్యవచనం చేత ఏర్పడింది అని తెలుస్తుంది కదా. అట్లా ఈ ప్రకరణం బట్టి ప్రాణ విజ్ఞానం సంబంధిస్తే సంబంధించవచ్చును. ఈ అప్పుడు ప్రకరణాన్ని అంగీకరించి శృతిని విడిచినట్లు అవుతుంది కాబట్టి అని ఇంకా వివరంగా ఈరోజు చెప్పుకుందాం. అలా ఒక విశేషం కానీ లేకపోతే సత్యం అనేది ఇవన్నీ ఇట్లా ఒక్కదాని గురించి ఒకటి చెప్పుకుంటా ఉంటే ఒక శృతిని విడిచినట్లు అవుతుంది కాబట్టి నిన్నటి వరకు చెప్పుకున్నాం. ఇప్పుడు వివరణ. శృతి స్పష్టంగా అతివాదిత్వం సత్యం చేతని చెబుతుంది. ప్రకరణానుసారం ప్రాణాన్ని గ్రహించే పక్షంలో ప్రకరణానికి ప్రాధాన్యం ఇచ్చి శృతిని తోసివచ్చినట్లవుతుంది. ప్రకరణం కంటే శృతి బలీయమైనదని శాస్త్ర సిద్ధాంతంగాన శృతి చేత ప్రకరణాన్ని బాధించాలి కానీ ప్రకరణం చేత శృతిని బాధించకూడదు. ప్రకృతేతి ఏష తు వా అతివదతి అనే వాక్యంలో ఉన్న ప్రకృతవ్యా వృత్యర్థమైన తు శబ్దం కుదరకుండా పోతుంది. వివరణ: ఏదైనా ఒక విషయాన్ని చెప్పుకుంటూ వస్తూ తు కానీ అని ప్రయోగించినట్లయితే ఆ తరువాత చెప్పినది వెనకటి దానికంటే వేరేదని అర్థం. ఇదే ప్రకృత వ్యావృత్తి. ప్రకృతాన్ని వెనుకకు మరల్చడం, అక్కడితో ఆపుచేయడం. సర్వే బాలాః అత్ర క్రీడంతి రామస్తు గృహం గతః అన్నప్పుడు తు అని ప్రయోగించడం వల్ల క్రీడించడం అనేది రామునికి సంబంధించదు అని తెలుస్తుంది. సత్యమితి సత్యం త్వేవ విజిజ్ఞాసితవ్యయం. అయితే సత్యమే తెలియనిశ్చయించదగినది అని మరొక ప్రయత్నం చేయడం, తు శబ్దం ఉపయోగిస్తూ క్రొత్త విషయంగా చెప్పడం, అర్ధాంతరం యొక్క వెనుక ఉన్న చెప్పిన దానికంటే భిన్నమైన మరొక విషయం యొక్క వివక్షను సూచిస్తున్నది. అందువల్ల ఒక వేదం చదువుకున్న వాళ్ళ ప్రశంస ప్రకృతమైనప్పుడు ఏక వేదాధ్యయనం చేసిన వాళ్ళని గూర్చి చెప్పి, అయితే ఇతడు నాలుగు వేదాలు చదివిన మహాబ్రాహ్మణుడు అన్నప్పుడు ఏ విధంగా ఏకవేదుల కంటే భిన్నుడైన చతుర్వేదుడైన మరొక వ్యక్తి ప్రశంసించబడుతున్నాడో అట్టే ఇక్కడ కూడా చెప్పారు. ఇంకా ముందు ఇంకా తర్వాత చదువుకుందాం. ఇక్కడ ఏం చదువుకున్నది మళ్ళీ చెప్పుకుందాం. శృతి స్పష్టంగా అతివాదిత్వం అనేది సత్యం చేతే చెబుతుంది. ఇక్కడ ప్రకరణానుసారం ప్రాణాన్ని గ్రహించే పక్షంలో ప్రకరణానికి ప్రాధాన్యం ఇచ్చి శృతిని త్రోసిపుచ్చినట్లు అవుతుంది. ప్రకరణం కంటే శృతి బలీయమైందని శాస్త్ర సిద్ధాంతం కాబట్టి శృతి చేత ప్రకరణాన్ని బాధించాలి కానీ ప్రకరణం చేత శృతిని బాధించకూడదు కదా అని చెప్పారు. ఏదైనా ఒక విషయాన్ని చెప్పుకుంటూ వస్తూ కానీ అని అలా ప్రయోగించినట్లయితే ఆ తర్వాత చెప్పింది వెనకని దానికంటే వేరైందని అర్థం. ఇదే విధంగా ప్రకృతాన్ని వెనకకు మరల్చడం అనేది, అక్కడతో ఆపు చేయడం అనేది, అలా ఆపు చేయడం అనేది దానికి సంబంధించింది కాదని తెలుస్తుంది.
అలా అయితే సత్యమే తెలియపరచాలనుకున్నప్పుడు, అలా ప్రయత్నం చేసినప్పుడు శబ్దం క్రొత్త విషయంగా చెప్పడం ఎలా చెప్పాలి అని అర్థాంతరం యొక్క అంటే వెనక చెప్పిన దానికంటే భిన్నంగా మరొక విషయాన్ని చెప్పుతాకి అలా సూచిస్తుంది. అందువల్ల ఒక వేదం చదువుకున్న వాళ్ళు ప్రశంస ప్రకృతమైనప్పుడు వేదాధ్యయనం చేసిన వాళ్ళని గూర్చి చెప్పి ఇతడు 4 వేదాలు చదివిన ఒక బ్రాహ్మణుడు అన్నప్పుడు ఏ విధంగా ఏకవేదుల కంటే భిన్నుడు ఒక చతుర్వేదుడైన మరొక వ్యక్తి ప్రశంసించబడతాడో అట్లే ఇక్కడ కూడా అని చెప్పారు. ఇక్కడ ఒక వేదం చదివినవాడు కన్నా 4 వేదాలు చదివిన బ్రాహ్మణుడు అన్నప్పుడు అట్లా ఏకవేదుడు అంటాను చతుర్వేదం చదివిన వాడని ఎట్లా ఒక ప్రశంసిస్తారో అట్లే ఇక్కడ కూడా అని చెప్పారు. అంటే ప్రాణ ఉపాసన చేస్తుండాలి, దానివల్లే సత్యం తెలుస్తుందని వివరంగా చెప్తున్నారు. ఇంకా వివరంగా వెళ్దాం. ఓం శ్రీ గురుభ్యో నమః. సర్వం శ్రీ కృష్ణార్పణమస్తు. భూమాది అధికరణంలో 8వ భాగం సంపూర్ణం.